హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో special recipe very tasty, very healthy goruchikkudukayaponnaganti ఆకుతోటి డిఫరెంట్గా ఉండే ఒక రెసిపీ. ఇది ఎంత కమ్మగా ఉంటుందంటే చిన్నపిల్లలు కూడా గిన్నెలో వేసేస్తే స్నాక్స్ లాగా తినేస్తారు. అన్నం తక్కువ కూర ఎక్కువ తినే రెసిపీ. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా గోరుచిక్కుడుకాయల్ని శుభ్రంగా కడిగేసి పైన కింద తొడియాలు ఒలిచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మాత్రం సైజ్ సరిపోతుంది. తర్వాత ఇందులో మిగతా ఐటమ్స్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఏమేమి కట్ చేసుకోవాలంటే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే పొన్నగంటాకుని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కానీ పచ్చిమిర్చి కానీ పొన్నగంటాకు కానీ చాలా ఫైన్గా కట్ చేసుకొని పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని చిక్కుడుకాయ ముక్కలు మునిగేదాకా నీళ్లు వేసుకొని ముక్కల్ని ఉడికించుకోవాలి. ఈ ముక్కలు ఉడికేటప్పుడే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ ముక్కలు చాలా త్వరగానే ఉడికిపోతాయి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేస్తే త్వరగా ఉడికిపోతాయి. ఇలా చిక్కుడుకాయలు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక అరగంట ముందు నానబెట్టుకున్న మూడు స్పూన్లు పెసరపప్పుని ఇందులో వేసేసుకోవాలి. పెసరపప్పు కూడా లైట్గా ఉడికితే చాలు, మరీ ఎక్కువ పప్పులా అయిపోకూడదు. ఏమైనా తాలింపుల్లో పెసరపప్పు వేసుకుంటే భలే కమ్మగా ఉంటుంది కదా. ఇవి ఉడికేలోపు ఇందులోకి కారాన్ని రెడీ చేసుకుందాం. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా కారం, కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి. ఇలా గ్రైండ్ చేసుకున్న కారాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి చిక్కుడుకాయలని చూద్దాం. పెసరపప్పు ఇలా పలుకు పలుకుగా ఉండాలి, ఉడకాలన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వడగట్టుకోవాలి. ఈ వడగట్టిన నీళ్ళని పారేయాల్సిన పని కూడా లేదండి, చపాతీ పిండి కలిపేటప్పుడు కలుపుకోవచ్చు. ఈ నీటిలో బోల్డన్ని పోషకాలు ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చి, అలాగే కచ్చాబచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని, అన్నట్లు ఇందులో వెల్లుల్లి రెబ్బలు కాసిన ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పప్పులన్నీ చక్కగా వేగిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని వీటిని కూడా చక్కగా వేయించుకోవాలి. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో కంప్లీట్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా ఉప్పు, పసుపు కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పొన్నగంటి కూరను తీసుకోవాలి. నేనైతే ఒక చిన్న కట్ట తీసుకున్నాను. ఈ పొన్నగంటి కూరను శుభ్రంగా ఒలిచేసి ఒక అరగంట పాటు ఉప్పు నీళ్ళలో ఉంచి ఆ తర్వాత మంచి నీళ్ళలో రెండుసార్లు క్లీన్ చేసుకొని అప్పుడు కట్ చేసుకోవాలి. ఏ ఆకుకూర అయినా ఇలా క్లీన్ చేసుకుంటేనే మంచిది. కొంచెంసేపు ఇలా ఫ్రై చేసుకుంటే పొన్నగంటాకు రంగు మారుతుంది. అలా మంచి రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. లేదంటే మేము కచ్చబచ్చాగా ఉన్నా కానీ తినగలం అనుకుంటే అలా అయినా సరిపోతుంది. ఇలా ఎక్కువ వేగిస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారని నేను ఇలానే వేయిస్తాను. తర్వాత ఇందులో వడకట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు, పెసరపప్పు ఉంది కదా, వాటిని కూడా వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఈ చిక్కుడుకాయ ఇంకా పెసరపప్పులో ఉన్న తడి పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇలా చక్కగా తడిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసుకున్న కారం ఉంది కదా, అది ఎంత కావాలో అంత వేసుకోవాలి. చిక్కుడుకాయలో మంచి ఫైబర్ ఉంటుంది, ఆకుకూరలు ఒంటికి మంచిది, పెసరపప్పు చలువ చేస్తుంది. ఈ మూడిటి కాంబినేషన్లో ఈ కర్రీ అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎంత ఆరోగ్యమో అంత టేస్టీ కూడా. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. నాకైతే కొంచెం పడుతుంది అనిపించింది, అందుకని మళ్ళీ అదే కారాన్ని ఇంకొంచెం కూడా వేస్తున్నాను. మళ్ళీ మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. ఇది లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే అన్నం కొంచెమే పెట్టుకొని కూర ఎక్కువ వేసుకొని తినొచ్చు, అంత బాగుంటుంది. నేను మరొకసారి ఉప్పు చూశాను, కారం అయితే సరిపోయింది, కానీ ఉప్పు కొంచెం తగ్గింది అనిపిస్తే ఉప్పు వేసి కలుపుతున్నాను. అంతే, గోరుచిక్కుడుకాయ పొన్నగంటి కూర పెసరపప్పు కాంబినేషన్లో కూర రెడీ. ఇది తాలింపులా నంచుకోవచ్చు, కూరలా కలుపుకోవచ్చు కూడా, రెండిటికి పనికొస్తుంది. మరి మీకు కూడా నచ్చేసింది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అస్సలు మిస్ అవ్వద్దండి ఈ రెసిపీని. ఇదండి ఈరోజు రెసిపీ. మరి వీడియో నచ్చితే ఏం చేయాలి? ముందు లైక్ చేయాలి, తర్వాత ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయాలి, ఆ తర్వాత ఒక చిన్న కామెంట్ పెట్టాలి. ఒకవేళ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదనుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. ఇంకో విషయం అండి, రోజు ఫాలో చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Eat healthy, stay healthy.